హాయ్ హలో అండి, ఇక్కడ చూడండి మొత్తం అన్ని ఐఫోన్లు, సామ్సంగ్లు, మంచి బ్రాండెడ్ ఫోన్లు అన్నీ ఉన్నాయి. ఇవన్నీ తక్కువ రేటు, అంటే కింద ఉన్న ఎక్స్ సిక్స్ మాక్స్ ఎక్స్ ఇవి, అలానే యాపిల్ స్మార్ట్ వాచెస్ ఇవన్నీ ఉన్నాయి చూసారు, కింద కనిపిస్తుంది మీకు. ఇవన్నీ కూడా సెకండ్ హ్యాండ్స్ అయినా సరే చూడడానికి కొత్త ఫోన్లా ఉంటాయండి. ఎందుకంటే వీళ్ళు వాడకం అలా ఉంటుంది. వీళ్ళు రెండు నెలలు మూడు నెలలు మహా అయితే ఐదు నెలలు ఆరు నెలలు వాడతారు. ఇది చూడండి Samsung S twenty three five twelve G B. ఈ ఫోన్ గురించి మీకు తెలిసే ఉంటుంది. ఇప్పుడు ఎస్ ట్వంటీ ఫోర్ కూడా వచ్చేసింది. అయితే ఈ ఫోన్ గురించి పక్కన పెడితే మీకు ఐఫోన్లు ఉన్నాయి చూడండి ఇక్కడ అన్ని. ఇవన్నీ కూడా చాలా తక్కువ రేట్ అండి ఇక్కడ ఐఫోన్లు. ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే గల్ఫ్ నుండి ఫోన్లు రప్పించుకుంటే మాత్రం మీకు ఐఫోన్ చాలా డబ్బులు కలిసి వస్తాయి. ఉదాహరణకి ఇండియాలో డెబ్బై వేలు పెట్టుకునే ఫోను ఇక్కడ యాభై వేలకు వస్తుంది. ఇక్కడ ఇదే సెకండ్ హ్యాండ్ ఫోన్లు అయితే ఇంకా తక్కువ వస్తుంది. ఇది వచ్చి ఈ షాప్ వచ్చి కువైట్ జహరా అనే ప్రాంతంలో ఉంటుందండి. సెనై అంటారు, సెనైలో ఉన్నాయన్నమాట ఈ షాపులు చాలా ఉన్నాయి ఇలాంటి షాపులు.
नहीं आएगा पानी।
అయితే ఇక్కడ మనోడు తెలిసినోడు, నాకు తెలిసినోడు ఇతను. ఇదండి సంగతి. మీకు గల్ఫ్లో ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటే మాత్రం ఇక్కడి నుంచి ఐఫోన్లు రప్పించుకుంటే మాత్రం మీరు డబ్బులు చాలా సేవ్ అవుతారు. ఇదిగోండి నా ఫోను, నా ఫోను స్పీకర్లో డస్ట్ వెళ్ళిపోయిందన్నమాట. అయితే పనిలో పని ఇది అంతా క్లీన్ చేసాడు మనోడు. క్లీన్ చేసి ఫ్రంట్ బ్యాక్ కూడా గ్లాస్ వేయించాను, అదే డిస్ప్లే గ్లాసును బ్యాక్ కవర్ కూడా వేయించాను. ఇదండి సంగతి. చూడండి ఫోన్ అది పాత ఫోన్ ఇప్పటి నుంచి ఇదే వాడుతుంది అనమాట. ఇదండి సంగతి. షాప్ అయితే మీకు చూపిస్తానండి. మీకు తెలిసిన ఉంటే మాత్రం ఫోన్ రప్పించుకోండి ఇక్కడి నుంచి. ఇది మనోడండి ఇతను, మనకు తెలిసినోడు దోస్తు మాట. ఇదండి సంగతి. ఇవన్నీ చూడండి ఫోన్లు ఉన్నాయి మొత్తం ఐఫోన్లే.
కవర్.
ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి.